అందరికీ నమస్కారం. ఈరోజు ఆణిముత్యం భార్యాభర్తల అనుబంధం. వివాహ వ్యవస్థలో భార్యాభర్తల బంధానికి చాలా విశిష్టమైన స్థానం కల్పించారు మన భారతీయులు. ఆ భార్యాభర్తలు అనుబంధం సంసారం అనే జీవిత చక్రంలో భార్యాభర్తల అనుబంధం ఎలా ఉండాలి? ముందు ఇప్పుడు లోపిస్తున్నది భార్యాభర్తలలో లోపిస్తున్నది నమ్మకం, అభద్రతా భావం. భర్త ఎప్పుడూ భార్యలో అభద్రతా భావాన్ని పెంచకూడదు. నేను నీకున్నాను అనే భద్రతను ఆమెకి కల్పించాలి. ఆ భద్రతా భావమే ఆమె ఆ కుటుంబ శ్రేయస్సు కొరకు తను జీవించినంత వరకు ఆమె ఆ కుటుంబ శ్రేయస్సు కొరకు పాటుపడుతుంది. ఈ నిజం తెలియదు పురుషులకి, కానీ ఆమెలో నమ్మకాన్ని కలిగించండి. మే మేమున్నామని అత్తామామలు భార్య భార్య పట్ల ఆమె అత్తామామలు భర్త నమ్మకం కలిగిస్తే ఆమెలోని భయాలు తొలగిపోతాయి. ఆ భయాలే ఏదో ఒక రూపంలో సమస్య రూపంలో వెంటాడుతూ ఉన్నాయి. ఇప్పటి యువతీ యువకులు ఎక్కువగా విడాకులు తీసుకొని విడిపోతున్నారు. వీళ్ళలో లోపిస్తున్నది ఏమిటి? ఒకరినొకరు అర్థం చేసుకోకపోవటమే. ఇదే ప్రధానమైన లోపం. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఒకరి నమ్మకానికి ఒకరి గౌరవానికి ఒకరినొకరు విలువ ఇచ్చుకుంటూ జీవించాలి. అలా జీవించిన వారు సుఖ సంతోషాలతోనే ఉంటారు. ఆడవారిలో భయాలు కార్యరూపం చాలిస్తే ఆ జీవితాల్లో అసలు ఆ కుటుంబంలోనే ఎన్నో సమస్యలు ఉత్పన్నమవుతాయి. కాబట్టి ముందు ఇంటి ఇల్లాలిలో భయాన్ని తొలగించి భద్రతను కల్పించండి. ఆమెకు అభద్రతా భావాన్ని తొలగించి ఆమెలో ధైర్యాన్ని నింపండి. నీకు మేము ఉన్నాము, నీ జీవితాంతం మేము తోడు నీడగా ఉంటాము అనే భావం ఆమెలో ఏర్పడితే ఆ కుటుంబం సుఖ సంతోషాలతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వృద్ధి చెందుతుంది. ఉన్న దాంట్లోనే చాలా సంతోషంగా జీవించగలుగుతారు. కాబట్టి మీరు చేయవలసిందల్లా మన భార్యాభర్తల అన్యోన్యం ఉన్నతంగా ఉండాలంటే మొదట భర్త ఒక స్టెప్ ముందేసి ఆమెలోని భయాన్ని తొలగించండి, ఆమెలో ధైర్యాన్ని నింపండి. ఆమె ఏ పని చేసినా దాని వెనుక మేమున్నాము అంటూ ఆమెకు సపోర్ట్ ఇవ్వండి. ఒక ఉద్యోగం చేసే స్త్రీకి కానీ, ఇంట్లో పని చేసుకునే స్త్రీకి కానీ, వృత్తులు చేతి వృత్తులు చేపట్టే వారికి కానీ ఏదో ఒక విధంగా కుటుంబ సభ్యులంతా ఆమెకు అండగా నిలవండి. మీ కుటుంబం కోసమే ఆమె సంపాదించేది.
ఈ చిన్ని వీడియో ఇప్పుడు ఉండే సమాజంలో జరుగుతున్న దాని గురించి వివరించాను. అవునా కాదా? మీకు నచ్చితే ఈ వీడియో చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుటుంబ వ్యవస్థలో ఉన్న లోపాల్లో ఇది ఒక లోపం, అభద్రతా భావం.